Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకును మీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. అందరూ గృహములకు చేరినందుకు దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. దావీదు గారు అంటారు కదా, కీర్తన పదహారవ కీర్తన ఏడు ఎనిమిది వచనాల్లో, నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను, రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడిపార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను అని. నిజం కదా, సర్వ శరీరులు ఈరోజు సురక్షితంగా ఆయన యందు ఉన్నారంటే అది కేవలము ఆయన ఇచ్చేటువంటి కృప మాత్రమే. ప్రతి దినము ప్రతి రాత్రి నీవు నిద్రించుచున్నప్పుడు ఆయన నిన్ను దర్శించడానికి వస్తున్నారు. నీ హృదయాంతరంగమును పరిశోధించువాడై ఉంటున్నారు ఆయన. అప్పుడు నీవు దేవునికి ఏ విధంగా కనిపిస్తున్నావు? నీ యొక్క హృదయంలో ఆయన పట్ల కృతజ్ఞత ఉన్నదా? ప్రేమ ఉన్నదా? మన కార్యముల పట్ల, మన చేతి పనుల వల్ల ఆయనను ఒకవేళ బాధ పెట్టినట్లయితే మన హృదయంలో పశ్చాత్తాపం ఉన్నదా? రాత్రివేళ నన్ను దర్శించినప్పుడు ప్రభువా, నా హృదయంలో నీకు ఇష్టమైనవి ఏమున్నాయో, అయిష్టమైనవి ఏమున్నాయో వాటన్నింటి కూడా నాకు తెలియజేయ తండ్రి అని మనము కృతజ్ఞతతో కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. అందరూ కూడా ప్రార్థన చివరి వరకు ఏకీభవించండి. ఒక్కొక్క సమస్య గురించి ప్రార్థిస్తున్నప్పుడు ఆమేన్ అని చెప్పండి. ప్రియ సహోదరి సహోదరులారా, మన దేవాది దేవుని పేరు ఆమేన్ అనువాడు అని కూడా ఉన్నది. ఆయన ఆమేన్ అంటే అవునుగాక అని అర్థము. అవునుగాక అన్న ఆ యొక్క పదములోనే సృష్టి అంతా సృజింపబడిందని జ్ఞాపకం చేసుకుందాం. స్తోత్రము, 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 స్తోత్రము. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వము మీద సమస్తము మీద అధికారివైన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. ఈ ఉదయం నుండి సాయం సమయం వరకు ప్రభువా నీ రెక్క నీడలో కాచి కాపాడి ప్రభువా క్షేమంగా మమ్మల్ని గృహంలోకి చేర్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగోనైనా ఎవరైతే ఈ దినమును చూడలేకనైనా గతించిపోయినారో ప్రభా, అటు మా ప్రియులను జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. కోల్పోయిన కుటుంబాలకు ప్రేమను, ఆదరణను దయచేయండి ప్రభా. ఆ యొక్క ఖాళీ స్థలములో తండ్రి మీ యొక్క ప్రేమతో నింపి ఆ యొక్క హృదయ బాధను తీసివేయండి నాయన. ప్రయాణం చేర్చిన వారందరి ప్రయాణంలో క్షేమమును దయచేయండి ప్రభా. క్షేమంగా గమ్యస్థానం చేర్చండి తండ్రి. ఈ దినం అంతట్లో ప్రభా మేము చేసిన ఆలోచనలో తండ్రి యేసయ్య నిర్ణయాల్లో ఏవైనా తప్పులు ఉంటే ప్రభా వాటిని రేపటి దినం సరిదిద్దుకొనుటకు కావలసిన జ్ఞానాన్ని దయచేయండి ప్రభా. ఈరోజు ఎన్ని ప్రమాదాలు అయితే ప్రభా నాకు పొంచి ఉన్నాయో వాటన్నిటి నుండి కూడా ప్రభా అద్భుతంగా ఆశ్చర్యకరంగా నన్ను కాపాడి సజీవ లెక్కలో ఉంచినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. ఇక నా వెనక జరిగేటువంటి ప్రమాదాలు ఎన్ని పొంచి ఉన్నాయో ప్రభా వాటన్నింటి నుండి కూడా తండ్రి నన్ను తప్పించినారు.
నీకు వందనాలు ప్రభువా. నేను నా కనులతో చూడకపోవచ్చు నాయన, కానీ ప్రభువా నేను అనుక్షణము ప్రభువా నీ యొక్క కాపుదలను నాయన, నీ దూతలను కావలి ఉంచి నన్ను కాపాడుకున్న విధానాన్ని ప్రభువా గ్రహిస్తూనే ఉన్నందుకు నాయన నీకు నిజంగా వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. క్షేమంగా నా కుటుంబంతో నన్ను ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయా ఎవరెవరైతే తండ్రి హాస్పిటల్స్ అనారోగ్యాలతో బాధపడుతూ ఉన్నారో, గృహములలో తండ్రి వృద్ధులు హాస్పిటల్ కూడా వెళ్ళలేక ఎంతమంది అయితే తండ్రి మొత్తబడుచు తండ్రి యేసయ్య మూలుగుతూ తండ్రి వారి యొక్క బాధలతో వారి దిండు తడిసిపోతూ చెప్పుకోలేని బాధలు వేదనలతో ప్రభు యేసయ్య వారి అవసరాలు కూడా వారు తీర్చుకోలేక ఎంతమంది మూలుగుతున్నారు. వారి యొక్క ప్రార్థనలు ఆలకించు ప్రభువ. యెహోవా రాఫా వారిని ఎదుర్కో తండ్రి, వారి పక్షమున తండ్రి యేసయ్య కార్యము జరిగించండి, వారి కన్నీటిని తుడచండి ప్రభువ, స్వస్థపరచండి. మీరు మాట సెలవిస్తే చాలయ్యా, జరిగిపోతుంది. ఆమేన్ అనువాడా నీకు స్తోత్రము తండ్రి. గృహంలో వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభువా. మా యొక్క కుటుంబాలకు మా యొక్క బిడ్డలకు తండ్రి ఆశీర్వాదకరంగా వారిని ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. వారి బలహీనతల్లో బలము దయచేయండి. మరిన్ని మంచి దినములు వారిని చూచుటకు నీ సాక్షులుగా వారిని బ్రతికించండి ప్రభువా. ఆయా గృహంలో ఉన్నటువంటి చిన్న బిడ్డలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. చదువులందు, విద్య యందు, బుద్ధి యందు, జ్ఞానమందును దినదినాభివృద్ధి పొందుటకు సహాయం చేయండి. తల్లిదండ్రుల యందు భయభక్తులతో లోబడుతూ ప్రభు నీ యందు భయభక్తుల యందు తండ్రి శ్రద్ధ కలిగిన వారే బాల్యదినములందే మీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుమన్న వాక్యాన్ని ప్రకారము ప్రభువా తల్లిదండ్రులకు అటు జ్ఞానం ఇచ్చి నడిపించండి. బిడ్డల పెంపకం పట్ల మంచి పేరెంటింగ్ టిప్స్ తండ్రి యేసయ్య వారు తండ్రి కనుగొనులాగున వారిని జ్ఞానముతో నింపండి. కుటుంబంలో ఉన్నటువంటి తండ్రి ప్రతి ఒక్క ఇల్లాలను బట్టి ప్రతి ఒక్క గృహిణిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నానైనా. స్త్రీ జ్ఞానముతో తన ఇంటిని కట్టుకొనుటకు సహాయము చేయండి ప్రభువా. మాదిరికరమైన జీవితం జీవించుటకు భర్త పట్ల నమ్మకముగా ఉంటూ, భర్త సంపాదన పట్ల నమ్మకముగా ఉంటూ, బిడల పట్ల ప్రభు బాధ్యత కలిగి ఇంటి పనులన్నింటినీ బలము కలిగి చేతులతో బలము కలిగి పనిచేస్తూ ఇంటి పనులన్నింటినీ చక్కబెట్టుకొని ప్రతి వారి ప్రవర్తన యందు ప్రభువ చురుకు కలిగి ప్రతి వారి ప్రవర్తన యందు రాబట్టుటకు ప్రభువ వారి పట్ల కావలి గలదై కుటుంబమును చక్కగా పరిపాలించుకున్నదై ఇంటి చుట్టూ ప్రార్థనతో కంచె వేసుకుంటూ నీ సన్నిధిని మోకరిల్లి కన్నీరు కారుస్తూ ప్రతి కన్నీటిలోనూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఒక మంచి మాదిరికరమైన తల్లిగా, భర్తకు నమ్మకమైన మాదిరికరమైన భార్యగా, కోడలిగా, అక్కగా, చెల్లిగా, కూతురుగా తన పనులు తాను నిర్వహించుకొని శక్తిని, బలమును, జ్ఞానం ఇచ్చి నడిపించు. స్తోత్రము తండ్రి నీకు నాయన. అలాగే కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క పురుషుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. జ్ఞానము గలవారే ప్రభువా యేసయ్య నీకు మాదిరిగా ఉంటూ నాయన కుటుంబ వ్యవస్థను చక్కగా పరిపాలించుకునే జ్ఞానాన్ని దయచేయండి. కష్టపడి పని చేస్తుండగా మంచి ఆలోచనలు ఇచ్చి నడిపించండి. తన చేతి కష్టార్జితం విషయంలో తన నమ్మకంగా ఉన్నట్టుకు సహాయం చేయండి.
ప్రతి ఒక్క రాబడి యందు నీకు నమ్మకంగా లెక్కప్ప చెప్పాలని ప్రభువా యేసయ్య, మరి ఎటువంటి దాపరికము లేకుండా కుటుంబ వ్యవస్థను చక్కగా తన భార్యతో పంచుకుంటూ జ్ఞానము కలిగి తండ్రి బిడ్డల బా బిడ్డల ప్రవర్తన ఎందును, వారి యొక్క చదువులు ఎందును, కుటుంబంలో ఉన్న ప్రతి విషయముందును బాధ్యత కలిగి నడుచుకుంటూ సహాయం చేయండి. వారు బిజినెస్ చేస్తుండగా లేదా తండ్రి జాబ్ చేస్తుండగా వారు రాకపోకలు తోడుగా నడిపించండి. భార్య పట్ల నమ్మకంగా ఉండటకు సహాయం చేయండి. మీరు ఇచ్చిన రిలేషన్షిప్లో తండ్రి మీకు లెక్క చెప్పాలని బాధ్యత కలిగినట్టుగా సహాయం చేయండి. ఏ ఏ పురుషుడైతే ప్రభు యేసయ్య వ్యసనాలకు బానిసై ప్రభు, త్రాగుడుకు బానిసై, వ్యభిచారంకు బానిసై, ఈ లోకమంతా తండ్రి వాటిలో జొప్పించుకొని ఇంట్లో ప్రభు యేసయ్య నరకయాతన చూపిస్తూ బిడ్డల బాధ్యత లేకుండా భార్యను హింసిస్తూ ఎంతోమంది ఎంతోమంది ప్రభు యేసయ్య అటువంటి ప్రతి బిడ్డను కూడా తండ్రి విడుదల ప్రకటిస్తున్నాము నాయన. వారి సంఖ్యలన్నీ విడిపోవునుగాక. అటువంటి ప్రతి ఒక్క అపవాది తంత్రములు చీకటి శక్తులు వాళ్ళలోంచి పారద్రోలబడును గాక. స్వస్థ చిత్తులై నీ పాద సన్నిధిని కూర్చుని భాగ్యమును దయచేయండి తండ్రి. మరి ఏ స్త్రీ అయితే తండ్రి యేసయ్య సాతాను ఆలోచనతో పాపపు బ్రతుకు బ్రతుకుచు భర్తకు అవిధేయత చూపిస్తూ ఎవరైతే తప్పుడు ఆలోచనతో ఉన్నారో అటువంటి వారిని బట్టి తండ్రి యేసయ్య అయ్యా ఈరోజు దర్శించండి ప్రభు. అటు వారి హృదయములు బ్రద్దలు కొట్టండి నాయన. పశ్చాత్తాపం వారి హృదయంలో కలిగి ప్రభు నీ పట్ల నమ్మకంగా ఉండకు, భర్త పట్ల నమ్మకంగా ఉండకు, కుటుంబాన్ని కట్టుకొనుటకు కావలసిన జ్ఞానం ఇచ్చి నడిపించండి. విడాకుల వైపు వెళుతున్న ప్రతి కుటుంబ వ్యవస్థను ప్రభు యేసయ్య జ్ఞాపకం చేసుకోండి ప్రభు. కట్టండి మీ యొక్క క్షమాపణతో, ప్రేమతో, శాంతి సమాధానంతో కట్టండి తండ్రి. మూయబడిన ప్రతి గర్భమును తెరవండి ప్రభు. బహుమానముతోను స్వాస్థముతోను వారి యొక్క ఒడిని నింపండి ప్రభు. నీ కొరకు ఆశీర్వాదకరమైన సంతానము కలుగుటకు సహాయము చేయండి. అప్పులన్నింటినీ కొట్టివేయండి ప్రభు. అపేద విధవరాలు ప్రభు తన యొక్క కుమారులను పట్టుకొని ప్రభు నీ యొక్క సేవకుని యొద్ద ఏడ్చి అప్పులన్నీ తీర్చగల సామర్థ్యము దయచేయమని అడిగినప్పుడు ప్రభు పాత్రలన్నీ కూడా నూనెతో నింపబడినట్లుగా మీరు చూపిన కృపను బట్టి తండ్రి యేసయ్య అట్టి కృప తండ్రి ఈరోజు అప్పులున్న వారందరి మీద విస్తరింపబడును గాక. అట్టి ఆశీర్వాదం వారి తలల మీదకి దిగివచ్చును గాక. అప్పులన్నింటినీ తీర్చగల సామర్థ్యమును దయచేయండి. వారి జీవితాల్లో మిగులును దయచేయండి, సమృద్ధిని దయచేయండి. ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలని విస్తారమైన దీవెనలు వారి మీద కుమ్మరించండి తండ్రి. వారే అప్పిచ్చినట్లుగా వారిని హెచ్చించండి, తలగా ఉంచండి, పైవాడిగా ఉంచండి తండ్రి. మీకు వందనాలయ, స్తోత్రాలయ. కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి న్యాయమును జరిగించండి ప్రభా. మీరే వారికి న్యాయాధిపతి అయి ప్రభా వారి పక్షమునుగా వ్యాజ్యమడండి, విధవరాలి పక్షముగా వ్యాజ్యమడండి తండ్రి. సహాయం చేయండి తండ్రి. తల్లిదండ్రులు లేని బిడ్డల పక్షముగా తండ్రి వ్యాజ్యమడండి ప్రభా. వారికి తల్లిదండ్రివి నీవు కనుక ప్రభా నీ సంరక్షణలో వాళ్ళు ఉందురుగాక.
తండ్రి. పరిచర్య అంతటిని నూరంతలుగా ఫలింపచేయండి తండ్రి. అనేక చోట్ల వాక్యము కరువవుతున్నది ప్రభు. అటువంటి చోట్ల విత్తబడుటకు సహాయం చేయండి ప్రభు. సంఘమును, సంఘ కాపులను, మిషనరీలు, ఎవాంజలిస్టులను, ప్రతి సేవకుని దీవించి ఆశీర్వదించండి తండ్రి. పరిచర్య అంతటి నూరంతలుగా ఫలింపచేయండి తండ్రి, ఫలింపచేయండి. అడిగినవన్నీ పొందుకున్నామని ప్రభా మీ పాద సన్నిధిలో మా యొక్క చింతలన్నీ వదిలివేస్తూ ప్రభా ఈ రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకొని పడకలకు వెళ్ళుచుండగా ప్రభా మీరు వారిని దర్శించండి. మీ దేవతలను పంపి కావలి ఉంచి ప్రశాంతమైన నిద్రను దయచేసి రేపటి దినం కొరకు కావలసినటువంటి శక్తిని, ధైర్యాన్ని, బలమును నింపి మరింత ఉత్సాహంతో, మరింత జ్ఞానంతో మరి ఒక రోజులో నిన్ను స్వాగతించుకొని ఉదయాన్నే లేచి నీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థించుకొని తర్వాత వారి పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.